హాయ్ అండి, ఈ వీడియోలో బెలూన్ హ్యాండ్స్ అయితే ఎలా మార్కింగ్ చేయాలో చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే వీడియో లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడైతే హ్యాండ్కి 2 ఫోల్డింగ్ చేస్తాం కదా, కోరాసు ఒక ఫోల్డింగ్, తర్వాత ఇలా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేయాలి నీట్గా. ఇక్కడ చూడండి, ఇలాగా ఫోల్డింగ్ మళ్ళీ ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేసుకోవాలి నీట్గా. 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి హ్యాండ్కి. ఇలా ఒకసారి ఐరన్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుందండి బ్లౌజు. ఇక్కడ కింద చూసారా, ఇలా ఎక్కువ తక్కువలు ఉంది కదా, ఇదంతా వేస్ట్ కిందకైతే మనం కట్ చేసుకోవాలి. కటింగ్ కూడా స్ట్రైట్గా ఉంటేనే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఎలాంటి ఎక్కువ తక్కువలు కూడా ఉండకూడదు. ఇలా చూసారా, కింద వైపుకి ఇలా స్ట్రైట్గా ఎక్కడి వరకు ఉందో ఇలా చెక్ చేసుకొని ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్, ఈ బ్లౌజ్కి అయితే బార్డర్ వచ్చింది కాబట్టి నేనైతే తిప్పేస్తానండి. అందుకోసం అయితే ఇలా ఎక్స్ట్రా అయితే వేస్ట్ అంతా కట్ చేసుకుంటున్నాను నీట్గా. ఇలా ఇప్పుడు blouse height, hand height marking చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చి బుట్ట హ్యాండ్ కాబట్టి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అండి. ఎవరికైనా ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఇది ఎలా స్టిచ్ చేయాలో కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి ఒకసారి. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ బుట్ట వచ్చింది కదా, ఈ ఫిల్ అంతా లోపలికి ఇలా అనేసి కరెక్ట్గా షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలాగైతే మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ హైట్. లేకుంటే మీరు కొలతలు తీసుకున్నా సరే ఎల్బో హ్యాండ్ ఎవరికైనా 10 inches, 10.5 medium సైజ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ కింద ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజ్ హైట్ మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడ నుంచి 10 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను కరెక్ట్గా, పైన హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఇలా మార్కింగ్ చేయాలి నీట్గా. ఇక్కడ ఫస్ట్ చూపించిన బ్లౌజ్ అయితే నేనే స్టిచ్చింగ్ అయితే చేశాను. మీకు ఆ బ్లౌజ్ కటింగ్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే పోస్ట్ చేస్తాను. కరెక్ట్గా ఇక్కడ 10 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను, మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచు. ఇప్పుడు మనం కటింగ్లో ఎంత మార్జిన్ వదులుకుంటామో స్టిచ్చింగ్లో కూడా అంతే తీసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ తీసుకొని స్టిచ్ చేసిన హ్యాండ్ అనేది షార్ట్ అయిపోతుంది. ఇలా అయితే బార్డర్ వచ్చిందండి దీనికి, ఇలా నేను తిప్పేస్తాను, అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ చంకడౌన్ తీసుకోవాలి. చంకడౌన్ తీసుకునే దానికన్నా ముందు ఈ బ్లౌజు ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా హ్యాండ్ లూజు, అక్కడ నుండి అయితే మార్కింగ్ చేసుకోవాలి నీట్గా. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత చంకడౌన్ ఎంత తీసుకోవాలని మార్కింగ్ అయితే చేస్తాను. వీడియో ఫుల్గా చూడండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఇలా టైట్గా పట్టుకొని ఇక్కడ వరకు అయితే వచ్చింది, ఇలా మార్కింగ్ చేయాలి నీట్గా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ తీసుకోవచ్చు, లేదా 1.5 2 ఇంచెస్ క్లాత్ని బట్టి అయితే తీసుకోవచ్చు ఇక్కడ నీట్గా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఆర్మ్ లూజ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా సరే, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే. ఇలా షోల్డర్ నుండి మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి, ఫ్రంట్ తీసుకోకూడదు. మనకి ఫ్రంట్లో తీసుకుంటే మనకు ఎక్కువగా వస్తుంది. ఇలా షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టి వరకు ఇలా టేపు టైట్గా ఇలా కరెక్ట్గా రౌండ్ కొలుస్తూ రాకూడదండి మనకు. ఇలా కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్ ఆర్మ్ లూజ్ అనేది తెలుస్తుంది. మనం కుట్టు ఎలా ఉందో అలా రౌండ్ చెక్ చేసుకుంటూ వస్తే మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువగా వస్తుంది. ఇలా టైట్గా పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారా 7.5 అయితే ఉంది ఆర్మ్ లూజు. ఇలా ఇప్పుడు 7.5కి హాఫ్ ఇంచు తగ్గించి 7 ఇంచెస్కి కూడా మనం తీసుకోవచ్చు. 7 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను పాతొక్క 3 ఇంచులు అయితే తీసుకోవాలి. 6 నెంబర్తో వస్తే 3, 2.75 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను బెలూన్ హ్యాండ్స్ కోసం అయితే 2 ఇంచుల క్లాత్ ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ చేస్తున్నాను. పైన ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర, హ్యాండ్ హైట్ దగ్గర కూడా ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచుల క్లాత్ అంటే మనకి ఓపెన్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి 4 ఇంచులు అయితే వస్తుంది పైన కింద కూడా. మనకి ఫిల్స్ అయితే 3 లేదా 4 అయితే వస్తాయండి. చిన్న చిన్న పెట్టుకుంటే 4 ఫిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ 3.25 వరకు అయితే చంకడౌన్ మార్కింగ్ చేశాను నీట్గా. ఇలా స్కేల్తో ఇలా కరెక్ట్గా అయితే మార్కింగ్ చేయరు. బెలూన్ హ్యాండ్ అంటే క్లాత్ ఎక్కువగా పడుతుందండి. ఇక్కడ 3 ఇంచులు తీసుకోవచ్చు, 4 ఇంచులు, 5 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. బెలూన్ హ్యాండ్ మొత్తం ఫిల్స్ రావాలంటే 5 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. మనకి చిన్నగా పెట్టుకోవాలంటే ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఫస్ట్ అక్కడ నుండి మళ్ళీ హ్యాండ్ లూజ్కి అయితే మార్కింగ్ చేశాను. ఇది మనం ఫిల్స్లోకి అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ నుంచి కరెక్ట్గా 7 ఇంచులకైతే ఇలా మార్కింగ్ చేస్తున్నాను, హాఫ్ ఇంచ్ తగ్గించి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ హైట్ ఇప్పుడు 2 ఇంచులు వదిలేసేయాలి, అది మనకి వేరుగా ఫిల్స్ కిందకైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ నుండి ఇలా మార్కింగ్ చేయాలి. ఇది హ్యాండ్ కటింగ్ కోసం. ఇక్కడ నుంచి చంకడోన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు లైన్ ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బాక్స్ లాగా ఏర్పడింది కదా, ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచుకి అయితే మార్కింగ్ చేయాలి నీట్గా. ఇలా ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ తీసుకొని హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇక్కడ ఈ బాక్స్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయాలి నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా బెలూన్ హ్యాండ్స్ కటింగ్ కావాలంటే కూడా ఈ వీడియో వాళ్ళకి పోస్ట్ చేయండి.
మళ్ళీ స్కేల్ తిప్పేసి ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం అయితే ఇలా మార్కింగ్ చూడండి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి హ్యాండ్ హైట్ దగ్గరికి ఇలా కరెక్ట్గా టేప్ ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్ లోతు కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. పెద్ద సైజ్ అయితే 30 ఇంచ్ వరకు తీసుకోవాలి. ఇక్కడ చిన్న సైజు కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది లోతుకి. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తిప్పేసి కరెక్ట్గా హ్యాండ్ హైట్ నుంచి ఇలా 1 ఇంచ్. ఇది ఎందుకంటే మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ప్లస్ గుర్తు అనేది రాదండి. ఇలా కరెక్ట్గా ఇలా హ్యాండ్లోకి ఇలా కలిపేయాలి. మళ్ళీ మనకి బ్యాక్ సైడు సేమ్, మళ్ళీ ఫ్రంట్ సైడ్ తక్కువ అయితే వస్తుంది హ్యాండ్. అందుకే ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఏం లేదండి, బెలూన్ హ్యాండ్స్కి క్లాత్ ఎక్కువగా ఉంటే ఇక్కడ మనం హ్యాండ్ స్టార్టింగ్లో అయితే ఇలా క్లాత్ ఎక్కువగా వదులుకొని అక్కడ నుండి హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. ఇక్కడ మనకి క్లాత్ అయితే పడుతుంది, ఇంకా మనకి ఖర్చు కోసం క్లాత్ లేదు కదా, అందుకోసం అయితే ఇక్కడ మనం వేరే క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కలిపేసుకుంటే సరిపోతుంది నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎక్కువ డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ blouse balloon hands stitching video కూడా నా ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఆల్రెడీ కట్టింగ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేశాను వేరే బ్లౌజు. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే కింది సైడ్ ఉంది కానీ పైన లేదు చూసారా. మనం పైన వేరే క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఇంకా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇక్కడ మనకి హ్యాండ్ కటింగ్ చేయంగా మిగిలిన పార్ట్ ఉంది కదా ఈ కార్నర్లో, అది కూడా కట్ చేసుకోవచ్చు. నీట్గా కట్ చేసుకొని ఇక్కడ జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడైతే మనకి అతుకులు అయితే పడతాయి హ్యాండ్కి. ఇలా చిన్న టక్స్ పెట్టాలి ఇక్కడ ఫిట్టింగ్ లైన్ చంకలూజ్ దగ్గర, తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర ఇక్కడ 2 ఇంచుల క్లాత్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా టక్స్ పెట్టాలి. ఇక్కడ వరకే మనకు ఫిల్స్ అనేది పెట్టాలండి, పై వైపున కింది వైపున కూడా. చిన్నగా పెట్టుకుంటే 4 వస్తాయండి, లేదా పెద్దగా కావాలంటే 3 లేదా 2 అయినా పెట్టొచ్చు. ఇలా ఓపెన్ చేశాక అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలా లోతు కట్ చేస్తున్నాను హ్యాండ్కి. ఇలా లోతు కట్ చేసుకొని ఫ్రంట్ సైడ్లో marking, front part side marking చేసి పెట్టుకుంటే హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది ఎలాగో మనకి బెలూన్ హ్యాండ్ కాబట్టి లోతు ఎక్కువగా తీయని అవసరం లేదు. కొంచెం అయితే కట్ చేశాను. ఇది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా ఇలా జాయింటింగ్ టక్స్ అయితే పెట్టాలి. ఇలా ఇప్పుడు ఇలా వస్తాయండి ఫిల్స్, ఆపోజిట్ కింది వైపున పై వైపున ఇలా రెండు ఆపోజిట్. ఇలా మనకి పెద్దగా కావాలనుకుంటే రెండు ఆపోజిట్ ఇలా 2 ఫిల్స్ అయితే పెట్టుకోవచ్చు. చిన్న చిన్నగా అయితే 4 లేదా 3 అయితే వస్తాయండి. క్లాత్ని బట్టి అయితే ఇక్కడ ఫిల్స్ అనేది మనం పెట్టుకోవచ్చు. కస్టమర్ వచ్చేసి సింపుల్గా కుట్టమని చెప్పారు కాబట్టి అందుకోసం ఎంత క్లాత్ అయితే తీసుకున్నాను నేను. ఇలా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉన్నా కానీ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు ఇక్కడ క్లాత్ చూసారా, ఇది ఎక్స్ట్రాగా, ఇది మనకు వేరేది కట్ చేసుకున్న అవసరం కూడా లేదు. ఇదే పీస్ ఇక్కడ కట్ చేసి ఇక్కడ హ్యాండ్కి ఇలా జాయింటింగ్ చేస్తే సరిపోతుందండి. మనకి నీట్గా అయితే వస్తుంది, క్రాస్గా లేకుండా కూడా స్ట్రైట్గా. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.